దేవుడు కల చేసుకున్నాడు, దేవుడు కల చేసుకున్నాడు. ఇరవై ఆరు నిమిషాలు వీడియో కంటిన్యూ చేస్తున్నాను, రెండు వీడియోలు కింద పెడతాను, దయచేసి వినండి. Facebook, WhatsApp, YouTube, Twitter, Instagram, X ఇవన్నీ కూడా చూస్తే మొత్తం కులం మతం, కులం మతం, సనాతన ధర్మం. కాబట్టి మచిలీపట్నంలో ఉన్నటువంటి యునైటెడ్ పాస్టర్ల అసోసియేషను కిన్నపాల్ గారు, గాడేల్ డేవిడ్ గారు, మీరు చాలా గొప్ప గొప్ప ప్రముఖులు. ఎందుకంటే పదే పదే మిమ్మల్ని నేను వీడియోలో బాగా హైలైట్ చేస్తున్నా. మీకు ఎవరికి మీరు ఎవరికి తెలియదు, మచిలీపట్నం తప్ప ఎవరికి తెలియదు. భారతదేశం అంతా కూడా మిమ్మల్ని బాగా హైలైట్ చేస్తున్నా. అయినా కానీ మీకు తృప్తి లేదు. ఇంకా హైలైట్ చేయి, ఇంకా హైలైట్ చేయి, మేము నాయకులు అన్నారు. కానీ మీరు రోడ్డు మీద రావట్లా. రాజ్యాంగ నిర్మాతనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పార్లమెంట్ భవనంలో ఆ రకంగా కించపరిచి మాట్లాడినా ఏ పాస్టర్ రాలా, ఏ ఇమాం రాలా రోడ్డు మీదకి, ఏ మౌజం రాలా, ఏ సెక్యులర్ హిందూ రాలా, ఒక ఉపాధ్యాయ సంఘాలు రాలా, విద్యార్థి సంఘాలు రాలా, ఎవరు రాలా. బాగా భక్తి ఎక్కువైపోయింది. భక్తి ఎక్కువైపోయి మీకు అందరూ పరలోకం సిద్ధపడిపోతున్నారు. మీరు ఎవ చాలామంది వెళ్ళరు. వందకి ఎనభై మంది అబద్ధ బోధకులు ఉన్నారు, దొంగ బోధకులు ఉన్నారు, నకిలీ క్రైస్తవులు ఉన్నారు. కాబట్టి సంస్కరించుకోండి, దిద్దుబాటు చేసుకోండి. చాలా బాధతో చెబుతున్నా, ప్రభుని యేసుక్రీస్తు యొక్క వ్యక్తిత్వంతో చెబుతున్నా, ఆయన యొక్క స్వభావంతో చెబుతున్నా, దేవుని యొక్క ప్రేమతో చెబుతున్నా, దేవుని యొక్క ఆత్మతో చెబుతున్నా. దయచేసి వినండి. హిందువులు, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, శివశక్తి, కొన్ని మతోన్మాదులు, ఈ పాస్టర్లు, దళిత నాయకులు నన్ను నా మీద ఎప్పుడు కేసు పెట్టి లోనేస్తారా, నా చావు కోరుకుంటున్నారు, నా కీడు కోరుకుంటున్నారు. ఒక వర్గం ఏమో జగన్మోహన్ రెడ్డి గారికి, ఒక వర్గం చంద్రబాబు నాయుడు గారికి, ఒక వర్గం పవన్ కళ్యాణ్ గారికి, ఒక వర్గం చ నరేంద్ర మోడీ గారికి చక్కగా మీరు పూజ చేస్తున్నారు. క్రైస్తవుల్లో ఉన్నటువంటి ఈ నామకార్థ క్రైస్తవులారా, ఈ సిద్ధాంత క్రైస్తవులారా, మీరు ఆర్ఎస్ఎస్ కంటే చాలా ప్రమాదకరమైన వాళ్ళు. మీరు మారండి, సంస్కరించుకోండి, దిద్దుబాటు చేసుకోండి. భయంకరమైన శిక్షలు రాబోతున్నాయి మీకు. చాలా బాధతో చెబుతున్నా. నాకు ఇల్లు లేదు, ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు. నాకు ఈరోజు దేశం నిమిత్తం, ప్రజల నిమిత్తం, సువార్త నిమిత్తం నాకు భార్య లేదు, బిడ్డలు లేరు, బంధువులు లేరు, స్నేహితులు లేరు, రక్త సంబంధికులు ఎవరు లేరు. సర్వసంగ పరిత్యాగ ఈరోజు దేవుని నిమిత్తం, దేశం నిమిత్తం, ప్రజల నిమిత్తం ఈరోజు ఈ విధంగా నేను మాట్లాడుతున్నా. ఎప్పుడు నన్ను చంపుతారో తెలియదు. చావుకు భయపడే రకం కాదు. నాలో ప్రవహించేది ప్రభు యేసుక్రీస్తు రక్తం. భయం అంటే తెలియని రక్తం, జీవంగల రక్తం. యాజకుడిని, రాజుని, పరిశుద్ధ జనానికి ఏర్పరచబడిన వంశం, సొత్తైన ప్రజలు. యేసుక్రీస్తు నాతో ఉన్నాడు. నాకు వచ్చిన భయమేం లేదు, దిగులేం లేదు, చింత ఏం లేదు. కాబట్టి ప్రధానంగా ఈరోజు పాస్టర్లు చెబుతున్నా, మీరు అందరూ కూడా ఒక్క వేదిక మీద రావలేకపోతున్నారు, రారు కూడా. మీరు ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ లేదు. ఎంత అన్యాయం అండి! ఏం ఆరాధిస్తున్నారండి పాస్టర్లారా మీరు? ఏం మనసాక్షి ఉందా? ఏం క్రిస్మస్ చేశారు మీరు? నాకు చాలా బాధ అనిపించింది. మీరు క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పడానికి పార్టీలు ఎందుకు పిలుస్తున్నారు? అంత అవసరం ఉంది? ఎప్పుడన్నా ఉందట్లా ఈ దరిద్రం? ఎప్పుడన్నా ఉందా? మీ వేషాలు చర్చిలు కూల్చేసి, పాస్టర్ల మీద దాడులు చేసి, ఏ అసలు క్రైస్తవులు యేసుక్రీస్తుని బైబిల్ని ఇంత నీచంగా మాట్లాడుతుంటే మీకు రోషం పౌరుషం లేకుండా కొట్టి చంపి నీచంగా మాట్లాడే తెలుగుదేశం పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, బీజేపీని వీళ్ళని పిలుస్తారా? దేవుడికి నువ్వు పార్టీకి సంబంధం ఉందా పాస్టర్లారా? ఐక్య క్రిస్మస్ అని పిలుస్తారు. పోనీ పిలిచిన వాళ్ళు ఏమన్నా న్యాయంగా ఏమన్నా మీ డిమాండ్లు అడుగుతారా? అడగరు, అస్సలు అడగరు. బానిస బతుకు అలవాటు పడిపోయారు. నన్ను పిలుస్తారా? నన్ను పిలవరు. నా బొట్టలు పిలవరు మీరు. ఇప్పుడు అజయ్ బాబు ఉన్నాడు, Christian Muslim defence force, doctor Addanki Ranjith Ophir గారు ఉన్నారు, డాక్టర్ కే పాల్ గారు ఉన్నారు, కంచి ఐలయ్య గారు ఉన్నారు, కదిరే కృష్ణ గారు ఉన్నారు, కత్తి పద్మారావు గారు ఉన్నారు. మహానుభావులు ఎంత మేధావులు ఉన్నారు. వాళ్ళని పిలుస్తారా? వాళ్ళని పిలవరు. మీకు జగన్మోహన్ రెడ్డి గారు కావాలి, మచిలీపట్నంలో పేరు నాని గారు కావాలి మీకు. ఇంకెవ్వరు అవసరంలా. తెలుగుదేశంలో రవీంద్ర గారు కావాలి, చంద్రబాబు నాయుడు గారు కావాలి, ఇంకెవరు అవసరం. యేసు ప్రభు కూడా మీకు అవసరంలా, బైబిల్ అవసరంలా. మీరు మనువాదులు, మారండి, మీ ఇష్టం. మారితే మారండి, లేకపోతే మీ కర్మ. రాకడైతే దగ్గర పడింది, ఎక్కువ సంవత్సరాలు ఉండదు, అతి త్వరలో రాబోతున్నారు. మళ్ళా మళ్ళా మాడిపోతారు, నరకానికి పోతారు. వందకి ఎనభై మంది క్రైస్తవులు నరకానికి పోతారు. బైబిల్ చెబుతుంది, నేను చెప్పట్లా. యథార్థత లేదు, నీతి లేదు, నిజాయితీ లేదు, ప్రేమ లేదు, జాలి లేదు, దయ లేదు, కనికరం లేదు. నేను ఆకలి కొన్నా నాకు అన్నం పెట్టారా? నేను వ్యాధిగ్రస్తున్నాను నన్ను చూశారా? సరసాలు ఉన్నాను చుట్ట వచ్చారని చెప్పి తీర్పులు అడుగుతారు. అడగనే నరకానికని వెళ్ళిపోతాం మేము. యేసుక్రీస్తు మాటేనో.
అంబేద్కర్ గారు బోధించు, సమీకరించు, పోరాడు, కుల నిర్మూలన జరగడం మాకు కుదరదు, మా కులం కావాల్సిందే, మతం ఉండాల్సిందే, రిజర్వేషన్ ఉండాల్సిందే, ఏబిసిడి వర్గీకరణ చేయాల్సిందే, మా చర్చిలు పెద్ద పెద్ద చర్చిలు కట్టుకోవాల్సిందే, ఫారెన్ ఫండ్ రావాల్సిందే, మేము మాకు జగన్మోహన్ రెడ్డి గారే పాస్టర్ గారు ప్రధాన పాస్టరు, చంద్రబాబు నాయుడు గారే ప్రధాన పాస్టరు, పవన్ కళ్యాణ్ గారు ప్రధాన పాస్టరు, ఈ దేశానికి మొత్తానికి ప్రధాన పాస్టరు నరేంద్ర మోడీ గారే. సిగ్గుండాలి, సిగ్గుండాలి. రోమన్ క్యాథలిక్ సంఘం ఆ నర్రూప రాక్షసుని, ఆ సైకోని, ఆ మతి స్థిమితులేని ఆ అఘోరాని, ఆ అబద్ధికుణ్ణి, చదువులేని మూర్ఖుణ్ణి క్రిస్మస్ సెలబ్రేషన్ పిలిచారంటే రోమన్ క్యాథలిక్ సంఘాన్ని అడుగుతున్నా. ఒక మూర్ఖుని క్రిస్మస్ సెలబ్రేషన్ పిలి పిలిచారు నరేంద్ర మోడీని. సిగ్గున్నోడైతే వస్తాడా? సిగ్గు శరం లేదా నరేంద్ర మోడీకి? క్రిస్మస్ సెలబ్రేషన్ ఎందుకు చెబుతున్నావు నువ్వు? జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మా మీద ఇంత ద్వేషం మీకు? మాకెందుకు మీకు క్రిస్మస్ శుభాకాంక్షలు ఎందుకు చెబుతున్నారు? సిగ్గు లేదా మీకు? సిగ్గు శరం లేదా? మా బతుకు మమ్మల్ని బతకనివ్వండి, మాకు దేవుడు ఉన్నాడు చాలు. మొన్న ఈ మధ్యకాలంలో క్రిస్మస్ ముందు పాస్టర్లకి గౌరవేతన ఇస్తాన్నారు ఇవ్వండి అని చెప్పి వీడియో పెట్టి ఎవరు స్పందించలా. పాస్టర్లు కూడా ఎవరు రాలా, కిరణ్ పాల్ గారు రాలా. మాట్లాడరు మీరు, మాట్లాడబాకండి బాబు, మీకు పెద్ద మహా మేధావులు కదా మీరు. నేను పిచ్చోడిని కదా, పేయిల మధు జాన్సన్ నేను పిచ్చోడిని, అమాయకుడిని, చేతగానోడిని. మరి నాకు నా దగ్గర డబ్బులుంటే నేను కూడా ఒక బ్యాచ్ మేట్ని చేసేవాడిని. నేను పిలిస్తే వందల మంది వస్తారు, నా దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర డబ్బులు లేవు. నేను ఒక బుల్లెటో కారు వేసుకొని నేను చేసే పనికి నా వీడియోలకి వాటికి నా దగ్గర డబ్బులు ఉంటే ఈరోజు బందర్లో నేను వెళ్తూ ఉంటే నా వెనకాల వంద మందితో నిరంతరం తిరిగేవాడిని. నా దగ్గర డబ్బులు ఉంటే. మీకు డబ్బులు ఉన్నాయి దాచుకోండి రా బాబు, దాచుకోండి, వందల కోట్లు దాచుకోండి. అవన్నీ కూడా రేపు ఈ కులోన్మాదులకి మతోన్మాదులకి వీళ్ళకి ఇవ్వాల్సిందే. మీరు దాచుకోండి, బాగా దాచుకోండి. ఈరోజు వీడియో చేసి పెడతాకి ముప్పై రూపాయలు నెట్ బ్యాలెన్స్ కూడా ఉండదు. వాళ్ళని అడుక్కుంటా. నా కుటుంబం కూడా, నాకు భార్య కానీ బిడ్డలు కానీ ఎవరు నాకు హెల్ప్ చేయరు. నా కుటుంబమే నాకు శత్రువులు. నువ్వెందుకు, నువ్వు దేశం కోసం ప్రజల కోసం ఇలా మాట్లాడేవాడు ఎందుకు పెళ్లి చేసుకుని ఉంటుంది నా భార్య, నా బిడ్డలు కూడా అంతే. అరే బాబు నువ్వు ఇంట్లో ఉండి ఇట్లాంటి వీడియోలు చేస్తున్నావు, మా భయంగా ఉంది, ఎప్పుడు వచ్చి చంపుతారని భయంగా ఉంది, నీ వెనకాల తిరగాలన్నా భయంగా ఉంది. కానీ ఏంటంటే తప్పదు కదా, నా భార్య పిల్లలకి తప్పదు కదా, తప్పదుగా. పిల్లల పెళ్ళిళ్ళకి మరి తండ్రి ఉండాలి. అలా ఉన్నా నేను ఒంటరి బతుకు, నాది ఒంటరి బతుకు. ఈ రూములో ఇలా ఉంటా, నన్ను పేరుకే దేశం కోసం, ప్రజల కోసం, క్రీస్తు నిమిత్తం నేను సమస్తాన్ని కోల్పోయా. నాకు అన్ని సమస్తం పరలోక రాజ్యంలో దేవుడు ఇస్తాడు. అదే సందర్భంలో ఇక్కడే నాకు అనేక మంది అన్నదమ్ములు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు ఉన్నారు, ఎంత అనేక మంది బిడ్డలు ఉన్నారు. నాకు వచ్చిన ఇబ్బంది లేదు. నేను ఆధ్యాత్మికంగా భౌతికంగా కూడా నేను సమస్తం కోల్పోయినా దేవుడు అంతకంటే మేలైన మేలు ఉపకారాలు నాకు చేశారు. ఈరోజు నాకు తినడానికి లేకపోయినా హ్యాపీగానే ఉంటా. కాబట్టి చాలా బాధ అనిపిస్తుంది. ఏబేలు గారు, వాల్టర్స్ ప్రేమ్ కుమార్ గారు, కిరణ్ పాల్ గారు, గాడేలు డేవిడ్ గారు, పోతేపల్లి వైరాజు గారు, కరుణ్ కుమార్ గారు, ఇక్కడ డ్రైవర్స్ కాలనీ భక్తపాల్ గారు ఉన్నారు, ఎల్ఎఫ్ చర్చి ప్రభాకర్ గారు, సిఎస్ఐ చర్చి జాస్పర్ గారు, క్రిస్టియన్ ముస్లిం హిందూ డిఫెన్స్ ఫోర్స్గా మన దేశాన్ని కాపాడుకోకపోతే రాబోయే రోజుల్లో చాలా ఇబ్బందులు ఏర్పడతాయి. కాబట్టి మిత్రులారా, మచిలీపట్నం బందరు బంధువులారా, మనందరం కూడా ఐక్యత కలిగి ఉందాం, సమాధానం కలిగి ఉందాం, మత సామరస్యత కలిగి ఉందాం. మీరు లేదు మా దేశం ఇది దేశం మా దేశం సనాతన ధర్మం ఇక్కడ ఉండటానికి లేదంటే మొత్తం రోడ్ల మీదకి వస్తారు త్వరలోనే, అందుట్లో డౌట్ లేదు. మా ఇళ్ళ మీదకి వచ్చి, చర్చిల మీదకి వచ్చి మీకు కొట్టే అంత సీ నీకు ఉండదు. కొట్టుడు మొదలు పెడితే మాత్రం మామూలుగా ఉండదు. చాలా ఓర్చుకున్నాం. నేను మేమందరం కూడా క్రైస్తవులందరూ కూడా ప్రాణం పెట్టేవాళ్ళం, కానీ ప్రాణం తీయలేం. సృష్టికర్త దేవుడు సృష్టించినోడు ఎలా చంపుకుంటాడు? తండ్రి బిడ్డల్ని ఎలా చంపుకుంటాడు? మాకు తండ్రి స్వభావం, అన్న స్వభావం, సృష్టికర్త స్వభావం మాది. ఎంత చెప్పినా కానీ మీరు వినకపోతే మా ఇళ్ళ మీదకి వచ్చి, మా చర్చిల మీదకి వచ్చి ఇలాగే దౌర్జన్యం చేస్తే పిచ్చి కుక్కలు కొన్నాడు కొట్టేస్తాం, అందులో డౌటే లేదు. మారండి. మన అన్నదమ్ములు కూడా, మనందరం అన్నదమ్ములమే, అందరం మనుషులమే. మనకు కులం వద్దు, మతం వద్దు. ఎవడు మతంలో ఆడు ఉండండి, ఎవడు ఎవడు పండగలు చేసుకోండి. ఎందుకు వచ్చిన బాధలు ఇవన్నీ? మాలామాదిగోళ్ళు లే ఎస్ఎస్టీ వాళ్ళు, వీళ్ళేం పారిశుద్ధ కార్మికులు, మరి వాళ్ళు పండించే పంటలు ఎందుకు తిన్నారా మీరు సిగ్గు లేకుండా?
మాలమాదిలు పండించే పంటలు ఎందుకు తింటున్నారు మీరు? మీ పంటలు మీరు పండించుకోండి. కులం కనిపెట్టిన వ్యాపారుడు నువ్వు కష్టపడి పండించుకోరా, మా మేము పండించి పంటలు ఎందుకు తిన్నారు? సిగ్గు లేకుండా, సిగ్గు శరం లేకుండా. నీ బాత్రూమ్ నువ్వు కడుక్కో, నీ రోడ్లు ఊడ్చుకో. మాలామాదిగోళ్ళు, ఎస్సీ ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు శూద్రులు మనుషులు కాదు కదరా బాబు. నువ్వు ఉన్నది ఫైవ్ పర్సెంట్, నువ్వే పండించుకో. జనాల్లో మార్పు రావట్లా, క్రైస్తవుల్లో, హిందువుల్లో, ముస్లింలు మార్పు రావట్లా. మనందరికీ హిందూ సోదరులారా, ముస్లిం సోదరులారా, క్రైస్తవ సోదరులారా, మనందరికీ శత్రువు ఏంటంటే కులమే, ఏం కాదు. మన శత్రువు కులం, మతం. మనకు నచ్చిన దేవుణ్ణి ఆరాధించుకుంటాం. ఈరోజు యేసుక్రీస్తు నమ్ముకున్నాడు, యేసుక్రీస్తు నమ్ముకున్నాడు ఎవడన్నా కాదని చెప్పి ముస్లిం అయ్యాడా? ఎక్కడన్నా ఉందా అసలు చరిత్రలో? యేసుక్రీస్తే నిజమైన దేవుడు, ఆయన తప్ప ఎవరికి దేవుడు లేడు. హిందువులు చాలామంది పూజారులు మేము ఇప్పుడు దాకా ఆరాధించిన ఈ దేవి దేవతలు వాళ్ళే చెప్పారు, మేము దేవుళ్ళు కాదు, యేసుక్రీస్తే దేవుడు అని చెప్పారు. ఆయన వచ్చి సాక్ష్యాలు చెబుతున్నారు. నువ్వు ఏమనుంటే ఆయన మీద కోట్లు వేసుకో, మా మనోభావాలు గాయాలైపోయినాయని. ఎందుకు మాలా మీద మీద ఏడుస్తారా మీరు? ఎందుకు వీళ్ళ మీద పడి ఏడుస్తారు? పాపం కాదు, శాపం కాదు. ప్రజల్లో చాలా మార్పు వచ్చింది. ఒకవేళ ఎవడొచ్చినా రాపోయినా ఈ నామకార్థ క్రైస్తులు, భక్తి గర్వాంధులు ఉన్నాయి వీళ్ళు ఉన్నారు కదా నామకార్థ క్రైస్తవులు. భారత రాజ్యాంగం మాకు అవసరం లేదు, బైబిల్ కూడా అవసరంలే, మాకు పాస్టర్ ఉంటే చాలు, చర్చి ఉంటే చాలు, చక్క చల్లగా వెళ్ళిపోయి ఫ్యాన్ గాలి కింద కూర్చో, చర్చిలు ఉంటే మాత్రం చాలు. దేవుడి మాట ఏమో బైబిల్ మా మేము అనుసరించాం, భారత రాజ్యాంగం మాకు అవసరం లేదు, మా ఇష్టం వచ్చినట్టు బతుకుతామని క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు అన్నారు కదా. కానీ దీంట్లోనే సత్య సంబంధులు అందరూ ఒక వేదిక మీదకి వస్తున్నారు. వాళ్ళే ఓఫరిస్టులు, వాళ్ళే రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్, వాళ్ళే ఇండియా ప్రజాబంధు పార్టీ, ఏకైక పార్టీ. రాబోయే రోజుల్లో పార్లమెంట్లో, అసెంబ్లీలో వీళ్ళు రాబోతున్నారు. క్రైస్తవులారా మీరందరూ రండి, మీకు దిక్కు ఇండియా ప్రజాబంధు పార్టీ, రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్. హైందవ క్రైస్తవం గ్రంథం ప్రతి ఒక్కరు చదవండి, చదివి మత సామరస్యత కలిగి జీవించండి. క్రైస్తవులకి నాయకుడు లేడు, ఉన్నా ఒప్పుకోరు. అప్పుడు మోషేను ఒప్పుకోలేదుగా, కోరాహు దాతాను అబీరాములు ఒప్పుకోలేదుగా. వాళ్ళు ఉన్న పాటనే పాతాళంలోకి వెళ్ళిపోయారు, భూమిని అరిచింది పాతాళంలోకి వెళ్ళిపోయారు. మీరు కూడా అట్లా వెళ్ళకుండానే దేవునికి భయపడండి, దేవుని వాక్యానికి లోబడండి, దేవుడు నియమించిన ప్రవక్తకి మీరు గౌరవించి అందరూ కూడా ఒక వేదిక మీద రండి. లేకపోతే సస్తారు మీరు. నరేంద్ర మోడీ చేతిలో సస్తారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళ చేతిలో సస్తారు మీరు. మీ ఇళ్ళ మీదకి వస్తారు. ఇళ్ళ మీదకి వస్తే మీరేమనుకుంటారంటే మాకు డబ్బు ఉంది, మేము విదేశాలకు వెళ్ళిపోతాం అనుకుంటారు. విదేశాలకు వెళ్తే దేవుడు చంపుతాడు మిమ్మల్ని. ఆల్రెడీ స్టార్ట్ అయింది. మీరు మామూలుగా మారరు. ఎంతోమంది కన్నీరు విడిచి ప్రాణం చేస్తున్నారు. యేసుక్రీస్తు దగ్గర రావాలంటే డబ్బన్నా పోవాలని, జబ్బన్నా రావాలని ఒక మోటు సామెత ఉంది. ఈ రెండు పోతే తప్ప మామూలుగా మారరా బాబు, మీరు మారరు. స్కూళ్ళలోకి వెళ్ళిపోయి హిందూ సనాతన ధర్మం జై శ్రీరామ్ అంటూ కేకలేసుకుంటూ స్కూళ్ళల్లోకి వెళ్ళిపోతున్నారు, చర్చిల మీదకి వెళ్ళిపోతున్నారు, మసీదుల మీదకి వెళ్ళిపోతున్నారు. మసీదుల మీదకి వెళ్తలేదులే, వెళ్తే వాళ్ళు ఎందుకు కూరుకుంటారు, గొడ్లు నరికినట్టు నరుగుతారు వాళ్ళు. ముస్లిం సోదరులు యథార్థవంతులు, నీతిమంతులు, వాళ్ళు బతికే వాళ్ళు బతుకుతారు. ఖురాన్ ప్రకారంగా వాళ్ళు అల్లాని ఆరాధించుకుంటారు. చక్కగా వాళ్ళు చాలా సిస్టమేటిక్గా ఉంటారు. వాళ్ళ జోలికి వెళ్తే ఊరుకుంటారు. ఈ క్రైస్తవులు అంటే వీళ్ళకి ఐక్యత ఉండదు కదా, వీళ్ళకి ప్రేమ ఉండదుగా. ప్రేమగల దేవుడిని ఆరాధిస్తారు, ప్రేమ ఉండదు వీళ్ళకి. ఆరాధించేది యేసుక్రీస్తుని, అనుసరించేదేమో సైతాన్ని. దైవ లక్షణాలు ఒక్కడికి కూడా ప్రేమ ఉండదు. కాబట్టి ఇరవై ఆరు నిమిషాల వీడియోలు రెండు పెడుతున్నాను, వినండి. మారితే మారండి. ఒక్క ఒక్క గొంతుకు కాదు, వెయ్యి గొంతుకులు లేస్తాయి. రేపు మీరు ఏదో అనుకుంటున్నారు, నేను పోతే వెయ్యి మంది లేస్తారు గ్యారంటీ, అందుట్లో డౌట్ లేదు. నేను పోతే వెయ్యి మంది లేకపోతే అడగండి, వెయ్యి మంది లక్ష మంది అవుతారు. దేశం మొత్తం కూడా ఒక్కసారి మామూలుగా ఉండదు. ఇక మారండి, సమాధాన పడుతున్నాం. మే నేనే మేమే తగ్గించుకుంటున్నాం. డెబ్బై మార్లు క్షమించమన్నాడు దేవుడు, క్షమించే గుణం. మా జోలికి మీరు రాబాకండి, మీ జోలికి మేము రాము. మీ గుళ్ళల్లో మీరు పూజలు చేసుకోండి ప్రశాంతంగా. మా చర్చిలో మేము ఆరాధనలు జరుపుకుంటాం, మసీదుల్లో మా నమాజులు చేసుకుంటాం. ఈ దేశం హిందూ దేశం అనబాహండి, సనాతన ధర్మం అనబాహండి, ఆవు మూత్రం తాగండి అనబాహండి, ఆవు పేడ తినమనండి అనబాహండి, ఆవుల్ని కొయ్యకూడదు అనబాహండి. ఆవు దేవుడే, మరి కుక్క గౌరీ దేవుడే, ఎందుకు కుక్కల్ని మరి వాటిని కూడా పూజించేయండి. వాటిని కూడా పెద్ద పెద్ద ఆశ్రమాలు కట్టించేయండి. కుక్కలకి, ఆవులకి, దున్నపోతులకి కట్టించేసి పూజించేసేయండి. పాము కూడా నాగదేవతగా దానికి కూడా కట్టించేయండి. మనుషులు చంపేసేయండి, మీరు మనుషులు చంపేసేయండి. ఈ దేశం మొత్తం వేపనోడికి రాసి ఇచ్చేసేయండి. ఆడు ఆడు ఫైవ్ పర్సెంట్ ఉంటాడు, వాళ్ళకి రాసి ఇచ్చేయండి. అప్పుడు అరే బాబు ఎస్సీ ఎస్టీ బీసీలు మొత్తం చచ్చిపోతారా, అప్పుడు నీ బాత్రూమ్ నువ్వు కడుక్కో, నీ రోడ్లు ఊడ్చుకో, నువ్వు వండు, నువ్వు పండించు తిను, చచ్చిపోతావు వీళ్ళు లేకపోతే. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ లేకపోతే అడుక్కు తింటాకి ఎవడు ఉండడు, నీకైతే కూడా ఉండవు. మట్టి తిని బతుకుతావురా నువ్వు, కులాన్ని కనిపెట్టిన మనువాది, మట్టి తిని పాములాగా బతుకుతావు. కాబట్టి క్రిస్టియన్, ముస్లిం, హిందూ డిఫెన్స్ ఫోర్స్గా కొత్త సంవత్సరంలో మనందరం కూడా ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకోండి. ఒకవేళ రాలేదనుకోండి, చాలామంది వస్తున్నారు. ఓఫీర్ గారు హైందవ క్రైస్తవ గ్రంథం రాసినప్పుడు ఎంతోమంది స్వామీజీలు పీఠాధిపతులు వచ్చారు, ఒప్పుకున్నారు. యేసుక్రీస్తే దేవుడు, ఇంకో దేవుడు లేడు అని ఒప్పుకున్నారు. అక్కడ హైందవ క్రైస్తవ గ్రంథం ముక్కోటి దేవుళ్ళు ముక్కోటి దేవతలు, వాళ్ళని దేవుళ్ళు కాదని మేము అంటలేదు. దేవునికి ప్రతిరూపాలు, దేవునికి ఛాయ, దేవుని యొక్క నీడ, దేవునికి సాదృశ్యాలు వాళ్ళు అని చెప్పాడు. ఎక్కడన్నా మీ హిందీ హిందూ దేవు దేవీ దేవతలు ఎక్కడ కించపరచలా. హైందవ క్రైస్తవ గ్రంథం రాసినటువంటి డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారికి కేంద్ర కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు గారు ప్రశంసా పత్రం ఇచ్చారు. క్రైస్తవ క్రైస్తవులారా, పాస్టర్లారా, అందరూ కూడా ఓఫీర్ గారి నాయకత్వంలో అందరూ కూడా ప్రార్థన చేసి కనీసం మీ క్రైస్తవులు మనమన్నా మన భద్రత కోసం భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలని మన వల్ల కాదు. అంబేద్కరిస్టులు ఉన్నారు ఎంతోమంది, అందరూ వస్తున్నారు. అంబేద్కర్ గారు అందరు వాడు. అరే మనం ఆరాధించే యేసుక్రీస్తు ఆయన్ని వ్యభిచారని, దొంగ అని, నక్సలైట్ అని, మోసగాడని, తను తిండిపోతని, తాగుబోతని, మూడు బేకులు పీక్కోలేనోడు దేవుడు ఎట్టయ్యాడని బైబిల్ బూతు పుస్తకం నేను మాట్లాడుతుంటే మీకు రోషం పౌరుషం లేదా క్రైస్తవులారా? దేవుని ఉగ్రత రాకుండానే మారండి. ఇజ్రాయేల్ మీద ఎన్నిసార్లు దాడి జరిగింది. యేసుక్రీస్తుని సిలువేయండి, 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 ఆ శాపం మా మీద మా పిల్లల మీదకి వచ్చును కాకన్నా యూదులు దేశ దేశాలు చెదిరిపోయారు కదా. అరవై లక్షల మంది యూదుల్ని విషవాయువులు పెట్టి చంపేశారు కదా. దానికి కారణం ఏంటి? శాపం. రేపు మీరు కూడా చావాలనుకుంటే ఓకే, మీరేం వినబాకండి. యేసుక్రీస్తు వద్దు వద్దు వద్దని అరవై లక్షల మంది యూదుల్ని విషవాయువులు పెట్టి చంపేసేసిన హిట్లరు. కారణం ఏది? మాకు మాకు సావే కావాలి, ఆ శాపం మాకు కావాలని కోరుకున్నారు. ఈరోజు మీరు కూడా అదే కోరుకున్నారుగా. యేసు ప్రభుని అంటే మాకెందుకండి? బైబిల్ బూతు పుస్తకం అంటే మాకెందుకు? మా కానుకలు వస్తున్నాయి, దశంభాగాలు వస్తున్నాయి, ఫారెన్ డబ్బు వస్తుంది.
మాకు వచ్చిన ఇబ్బంది ఏమి లేదు అనుకున్నారా? మీరు ఈరోజు మోకరించి ప్రార్థన చేయండి. లేకపోతే నేను హిందువులు, క్రైస్తవులు, ముస్లింలని నాకే భేదం లేదు. అందరూ నా సోదరులే, అందరూ నా భారతీయులే, అందరూ మనుషులే. యేసుక్రీస్తు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. నేను కూడా లోకాన్ని ప్రేమిస్తున్నా, హిందువులు ప్రేమిస్తున్నా, ముస్లింలు ప్రేమిస్తున్నా, క్రైస్తవులు ప్రేమిస్తున్నా, నాస్తికులు ప్రేమిస్తున్నా. యేసుక్రీస్తు వ్యక్తిత్వంతో I love India అంట, I love Machilipatnam అంట. అరే ప్రేమగా ఉండండి రా బాబు. ప్రేమ లేనివాడు వ్యర్థుడు, వాడు దేవుని ఎరుగడని యేసుప్రభు చెబుతుంటే క్రైస్తవుడు ఒక్కడికి ప్రేమ ఉందా? ఒక్కడు వచ్చాడు రోడ్డు మీదకి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాయటానికి ఎన్ని తిప్పలు పడ్డాడు, ఎన్ని బాధలు పడ్డాడు. ఆరోగ్యం పాడైపోయి షుగర్ వచ్చేసి వ్యాధులు వచ్చేసి అలాగే వేదన పడుతూ ఏడుస్తూ బాధపడుతూ రాజ్యాంగం రాసిస్తే ఆ రాజ్యాంగం మాకొద్దు, క్రైస్తవులు ఉండటానికి లేదు, ముస్లింలు ఉండటానికి లేదు అంటే నువ్వు వెళ్తావు, వాళ్ళ పంచాన్ని చేరుతావు, ఆడిచ్చే ప్రసాదాలు తింటావు, ఆడి పండగలు చేస్తావు, వాస్తుదేవు చూస్తావు, మంచి రోజులు చూస్తావు, పెళ్లి చేసుకున్నప్పుడు లగ్గపత్రిక కోసం బేపనోడి దగ్గరికి వెళ్తావు, మళ్ళీ ఇక్కడికి వచ్చి పాస్టర్ గారు చేసుకోవటం. ఇంత నామకార్థ బతుకు బతున్న సిగ్గు శరం లేదురా నాయన, సిగ్గు శరం లేదురా బాబు క్రైస్తవులారా. మీకంటే ఆర్ఎస్ఎస్లు వెయ్యి రెట్లు బెస్ట్ రా బాబు. వాళ్ళు చాలా నిష్టగా ఉంటారు. వాళ్ళు అబద్ధాన్ని నమ్మినా, దయ్యాన్ని నమ్మినా, చీకటిని నమ్మినా చాలా నిష్టగా ఉంటారు రా బాబు వాళ్ళు. నిజమైన దేవుణ్ణి నమ్ముకుని కనీసం కొద్ది కూడా రోషం పౌరుషం ఏమీ లేదు. స్వార్థం, స్వనీతి, దుర్నీతి, పేరాశ, దురాశ. నువ్వు తినలేవు, తిన్నా అరగదు నీకు, ఓ దాచిపెట్టేస్తావు. డబ్బు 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 దాచిపెట్టేస్తావు. తిన్న తినలేక అరక్క సావనన్న సత్తావు కానీ పేదోళ్ళకు రూపాయి ఖర్చు పెట్టవు. తినలేకపోతే తీసుకెళ్ళి డస్ట్బిన్ అయినా పడేస్తావు కానీ పేదోడికి పెట్టవు. చాలా ప్రమాదకరంగా ఉన్నటువంటి క్రైస్తవ్యం. హిందూ సోదరులారా, ముస్లిం సోదరులారా, నాస్తికులారా, అంబేద్కరిస్టులారా, అందరిలో ఉన్నారు మనువాదులు. బ్రాహ్మణ మనువాదులు కాదు, వాళ్ళని అంటలా. బ్రాహ్మణ మనువాదులు, క్రైస్తవ మనువాదులు, మాల మనువాదులు, మాదిగ మనువాదులు, నాస్తిక మనువాదులు, మొత్తం మనువాదులేరా బాబు, మొత్తం మనువాదులే. మొత్తం దేవుడు లేడు అనేవాడు, మొత్తం క్రీస్తుకు విరోధులే, తర్వాత అంబేద్కర్ విరోధులే. ఏంటి మీరు సాధించేది? కాబట్టి నమ్మండి, యేసుక్రీస్తు ఏ నిజమైన దేవుడని చెబుతున్నావు. నమ్మితే నమ్ము, లేక మానే. నువ్వు చెప్పుకో శ్రీరాముడే దేవుడు, శ్రీరాముడే దేవుడు చెప్పుకో, నమ్మితే వస్తారు. ఏ నువ్వెవడో మాడు చెప్పొద్దంటాకి, నువ్వెవడు చెప్పొద్దు అంటానికి?
భారత రాజ్యాంగం ద్వారా పరిపాలించాలి. అసలు అసలు ముఖ్యమైన విషయం ఏంటంటే భారత రాజ్యాంగం ద్వారా ఈ భారతదేశాన్ని పరిపాలించేవాడు ఈ ఊళ్ళో ఈ దేశంలో ఉంటాడు. లేకపోతే తన్ని తరిమేస్తాం కొడకల్లారా. భారత రాజ్యాంగం వద్దన్నారా మీరు వద్దు. అసలు మీరు భారత రాజ్యాంగం వద్దన్న ప్రతి ఒక్కడు కూడా దేశద్రోహి, కుక్కలు కొట్టాడు కొడతాం. బైబిల్ వాక్య ప్రకారంగా నువ్వు బోధించిన ప్రతి ఒక్క దొంగ బతుకును కూడా కుక్కలు కొట్టాడు కొడతాం, గుర్తుపెట్టుకోండి గాలి ఎదవల్లారా. అరే పోలీసు వాళ్ళు అంటే భయం లేదు, చట్టం అంటే భయం లేదు, బైబిల్ అనుసరించరు, ఖురాన్ అనుసరించరు, దే దేవుణ్ణి అనుసరిస్తే ఈ గోల ఎందుకురా బాబు? ఎవరికి ఎవరు నచ్చింది దేవుణ్ణి ఆరాధించుకోండి. ఏంటి బలవంతం మత మార్పిడి? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ మీకు ఏమైనా చెబుతున్నారా? ప్రైజ్ లాడని చెబుతున్నారా? టీవీ ఛానల్ చూసినా జై శ్రీరామ్, ఏ పార్టీ చూసినా జై శ్రీరామ్. ఏంట్రా బాబు ఈ దరిద్రం? క్రైస్తవులు వీళ్ళు నిద్రపోతున్న సింహాలు కాదు, వీళ్ళు నిద్రపోతున్న పాములు, సర్పసంతానం అని ఆయన అన్నాడుగా. ఇస్కరియోతు యూదాలు, కయ్యూనులు, కోరహు, దాతాను, అబీరాములు, బిలాములు, యెజెబెలు, చీకటి అంధకార శక్తులు. చర్చిల్లో మీరు అనుకున్నట్టుగా యేసుక్రీస్తు లేడు, యేసుక్రీస్తు లేడు. మీరు చర్చిలో సైతాన్ని ఆరాధిస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. ఈ రాత్రి ప్రార్థన చేసి మోకరించి ప్రార్థన చేయండి. మీరు యేసుక్రీస్తుని ఆరాధిస్తే ఏదిరా బాబు మీలో మీలో ప్రేమ ఏది? మీ అందుకని మీ చర్చిల మీద జై జై శ్రీరామ్ వచ్చి చర్చి మీద జెండా పెడుతుంటే, ఇళ్లల్లోకి వచ్చి కొడుతుంటే కూడా సిగ్గు శరం లేదు, రోషం లేదురా. యేసుక్రీస్తు దేవాలయంలోకి వ్యాపారాలు చేస్తారని చెప్పి యేసుక్రీస్తు కొరడా పట్టుకొని కొట్టవతల పడేశాడు. నన్ను కొట్టు, ఈ చెంప కొడితే ఆ చెంప తిప్పుతాను అంటావు సిగ్గు లేకుండా. అర్ధ గజం స్థలం కోసం కొట్టు చేస్తావు, అన్నది లేడు, తమ్ముడు లేడు. ఇప్పుడు కొట్టు చేస్తున్నారు మాలమాదిగలు, ఏబిసిడి వర్గీకరణ చెయ్యండి అని వద్దని దరిద్ర బతుకు బతుకుతున్నారు. అంబేద్కర్ బోధించు, సమీకరించి పోరాడంటే ఆయన మాట వినరు. యేసుక్రీస్తు నిన్ను వల్ల నీ పొరుగు అని ప్రేమించు, ఏడు సారి క్షమించు, నేను లోకాన్ని ఎంతో ప్రేమించే మీరు ప్రేమించండి, క్షమించండి, వాక్యానుసారం జీవించండి, నా ఆజ్ఞలు కట్టలు గైకొనండి, న్యాయ విధులు అనుసరించండి, అడుగుజాలు నడవండి, నా దివ్యమైన స్వభావాలు గుణాశాలు జీవించండి అంటే అవి లేదురా, దెయ్యపు స్వభావాలు రా. ఎవడు ముఖం చూసినా దెయ్యమే కనపడదురా. దరిద్రులారా, సిగ్గులేని వాళ్ళారా, ఆరాధిస్తారా, సిగ్గు లేదురా బాబు మీకు.